క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ మన ప్రభు అయిన క్రీస్తు యేసు వారి పేరట శుభాభివందనాలు తెలియజేస్తూ ఈరోజు మన పాఠం డిప్లొమా ఇన్ బైబిల్ థియాలజీ మొదటి పాఠం బైబిల్ అనగానేమి, దానిని ఎలా చదవాలి. బైబిల్ అనగానేమి, దానిని ఎలా చదవాలి. ఎలా చదవాలని తెలియకపోతే మీరు ఎంతకాలం చదివినా వేస్టే. కాబట్టి ఈ పాఠం చాలా కీలకంగా మీరు నేర్చుకొని తీరాలి. బైబిల్ అనగానేమి? బైబిల్ అనగా బిబ్లాస్ అనే గ్రీకు పదం నుంచి వచ్చిన పదం. దీన్ని తెలుగులో గ్రంథము లేదా పుస్తకము అంటారు. బైబిల్లో ఉన్న పదాలు మనం చూస్తే పరిశుద్ధ గ్రంథము, ధర్మశాస్త్రము, లేఖనాలు, నిబంధన గ్రంథము, ప్రవచన గ్రంథము అని అనేక పేర్లతో మనం పిలుచుకోవచ్చు. దీనిలో రెండు నిబంధనలు గలవు. ఒకటి పాత నిబంధన, 39 పుస్తకాలు. ఇది ఆదిమ హిబ్రూ భాష నుంచి భాషాంతరం చేయబడింది. అలాగే నూతన నిబంధన 27 పుస్తకాలతో ఆదిమ గ్రీకు భాష నుంచి భాషాంతరం చేయబడింది. మొత్తం బైబిల్ అంతా కలిపి అన్నీ కూడా 66 పుస్తకాల సమ్మేళనమే మన దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. దీనిని సుమారు 42 మంది భక్తులు రాసినట్లు మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. ఇందులో రాజులు, ప్రవక్తలు, అపోస్తలులు, అలాగే సుంకరి, అలాగే డేరాలు కుట్టుకునే వాళ్ళు, శాస్త్రి, గొర్రెల కాపర్లు, పశువుల కాపర్లు అందరూ కలిపి సుమారు 42 మంది భక్తులు కలిసి రాయించి వేరువేరు కాలాలలో వేరువేరు ప్రాంతాలలో ఉండి రాసిన ఇదంతా కూడా బైబిల్ అంతా కూడా ఒకే భావనతో కలిగి ఉండటానికి గల కారణం దాన్ని రాయించింది దేవుడు గనుక. పిల్లరా, సుమారు ఈ బైబిల్ అంతా కూడా పూర్తవడానికి పట్టిన కాలం ఎంతంటే 1600 సంవత్సరాల కాలం. 1600 సంవత్సరాల కాలం ఈ బైబిల్ పూర్తవటానికి పట్టిన కాలం. మరి వేరువేరు కాలాలలో వేరువేరు ప్రాంతాలలో ఉండి భక్తులందరూ కూడా వేరువేరు మనుషుల ద్వారా రాయించిన బైబిల్ అంతా కూడా ఒకే భావనతో కలిగి ఉండటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఇది దేవుడు రాయించిన గ్రంథం కనుక. ఒక మనిషి ఊహించి రాసిందైతే ఒక దగ్గర ఒకలాగా ఉంటుంది, ఇంకొక దగ్గర ఇంకొకలా ఉంటుంది. ఇప్పుడు బైబిల్ మొత్తం కూడా ఒకే భావనతో ఉందంటే ముఖ్యమైన కారణం ఏంటంటే రాయించింది దేవుడు గనక. ఇలా బైబిల్లో మనకి దీని గురించి ఒక మాటను దేవుడు రాయించాడు. ఇది ఊహను బట్టి రాసిన పుస్తకమా అనే దాని గురించి పేతురు గారు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 20, 21వ వచనం. పేతురు గారు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 20, 21వ వచనం మనం చూస్తే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనం పుట్టదని మొదట మీరు గ్రహించాలి. అంటే ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనాల్లో అంటే బైబిల్లో ఏ ప్రవచనం కూడా లేదు.
ఉదాహరణకి కన్యక గర్భవతి కుమారుని కనును అని ఒక ప్రవచనం ఉంది. దేవుడు ముందుగా వ్రాయించినది మరలా నెరవేర్చాడు. ఊహించి చెప్పిన కాదు ఈ మాటలు, ఊహను బట్టి చెప్పినవి కాదు. కాబట్టి అక్కడ చెప్పినది చెప్పినట్లు దేవుడు నెరవేర్చే విధంగా ఒకదానికొకటి లింకప్ చేసి రాయించాడు. కాబట్టి ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనం పుట్టదని మొదట మనం అందరం గ్రహించాలి. బైబిల్ అనగానేమి అనే దాని గురించి ఇప్పటివరకు మనం ఆలోచించాం. బైబిల్ని ఎలా చదవాలి? ఏంటండి మాకు బైబిల్ చదవటం కూడా రాదా అని మీరు అనుకోవచ్చు. కానీ చాలామందిలో ఉన్న కొన్ని సందేహాల గురించి మరి ఈ పాఠంలో స్పష్టంగా అన్నిటి గురించి వివరణ ఇచ్చే క్రమంలో మరి ఉంటుంది కనుక బైబిల్ని ఎలా చదవాలి అనేది చాలా కీలకం ప్రియులారా. బైబిల్ని ఎలా చదవాలి అని తెలియకపోతే మనం చాలా పొరపాట్లు పడిపోతాం. మరి బైబిల్ని ఎలా చదవాలో మనం తెలుసుకుందామా? మరి బైబిల్ని ఎలా చదవాలి? చాలామంది అనుకుంటారు అపోస్తుల కార్యం నుంచి చదువుదాం అనుకుంటారు, కొంతమంది యోహాను సువార్త నుంచి చదువుకుందాం అనుకుంటారు, కొంతమంది యోబు గ్రంథం చదువుకుందాం అనుకుంటారు. ఏదో బైబిల్లో మధ్యలో ఎలా తీస్తే ఏదొస్తే అక్కడి నుంచి చదువుదాం అనుకుంటారు. ఏదో ఒక వచనం, ఏదో ఒక పదం అలా చదువుకొని క్రైస్తవ్యం నేటికి 3000 శాఖలుగా మొక్కలైంది. ఎందుకంటే ప్రాముఖ్యంగా కారణం ఏంటంటే బైబిల్ ఎలా చదవాలనేది తెలియకపోవటం వలన. బైబిల్ ఎలా చదవాలో తెలిసిందనుకో, బైబిల్ని ఎలా చదవాలో తెలిసిందనుకో, అప్పుడు క్రైస్తవ్యం అనేది దేవుడు అనుకున్న ఒక ఆశయాలను నెరవేర్చేదిగా ఉంటుంది. కనుక మరి బైబిల్లో దేవుడు బైబిల్ని ఎలా చదవాలో అనేది రాయించాడంటే రాయించాడు. మరి ఆ మాటలు మనం చూస్తే బైబిల్ని ఎలా చదవాలనే దాని గురించి బైబిల్ను పరిశీలనగా చదవాలి అనే మొదటి పాయింట్ గురించి మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం. బైబిల్ని ఎలా చదవాలంటే పరిశీలనగా చదవాలి. దీని గురించి దేవుడు బైబిల్లో ఒక మాటను రాయించాడు. యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనంలో, యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనంలో యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి అంటున్నాడు. అంటే దేవుని పుస్తకాన్ని, దేవుని గ్రంథాన్ని ఎలా చదవాలంటే పరిశోధించి చదువుకోమంటున్నాడు. అంటే మామూలుగా అన్ని పాఠ్య పుస్తకాలు చదివినట్లు దీన్ని చదివితే మనకు అర్థం కాదు. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వరుసగా నువ్వు అన్నీ చదువుకుంటా వస్తే నీకు అర్థం కాదు. పరిశీలనతో నువ్వు చదవాలంటున్నాడు. ఇంకొక మాటను మనం చూస్తే ఇలా పరిశీలనతో చదివిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అనే దాని గురించి కూడా మనం ఆలోచిస్తే అపోస్తుల కార్యం 17వ అధ్యాయం 11వ వచనంలో, అపోస్తుల కార్యం 17వ అధ్యాయం 11వ వచనంలో వీరు థెస్సలొనీకలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలాగనున్నవో లేవో అని ప్రతి దినము లేఖనములను పరిశోధించుచూ వచ్చిరి. ప్రతిదినం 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 కూడా పరిశోధించుచూ వచ్చారు. అంటే బైబిల్ను ప్రతి దినము కూడా మనం పరిశోధించినప్పుడే మనకు అర్థమవుతుంది. అపోస్తులు ఆ రోజు వాక్యం చెప్తుంటే, అపోస్తుడైన పౌలు గారు అలాగే శీల గారు వాక్యం చెప్తుంటే ప్రతిదినము కూడా లేఖనాలు పరిశోధిస్తూ వచ్చారంట. అంటే మనకు బైబిల్ అర్థం కావాలంటే, దాన్ని ఎలా చదవాలనేది మనకు గ్రహించాలంటే మనం ప్రతిదినం కూడా పరిశోధన ఒక ఆలోచనతో మనం బైబిల్ చదవాలి. ఎందుకు పరిశోధనతో చదవాలి అనే దాని గురించి మనం చూస్తే యెషయా గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో, యెషయా గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రం వెంబడి సూత్రం, సూత్రం వెంబడి సూత్రం, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యం మీకు వచ్చును అంటున్నాడు. అంటే ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ అంటే మొత్తం కూడా సమాచారం అంతా కూడా ఒకే దగ్గర ఉండదు. కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యం మీకు వచ్చును అన్నాడు. అంటే ఒక అధ్యాయంలో ప్రారంభంలో ఉన్న మాట మీకు అర్థం కాకపోతే ఆ ముందు వెనక అన్నీ కూడా నువ్వు ఆ పుస్తకం అంతా కూడా చాలా జాగ్రత్తగా నువ్వు గ్రహించిన రోజే నీకు అర్థమవుతుంది. ఆ పరిశీలనతో ఇంకా నీకు అర్థం కాని రోజు బైబిల్లో 66 పుస్తకాల్లో ఎక్కడైనా ఆ సందర్భం ఉంటుందని నువ్వు పరిశోధించి దాన్ని చదువుకున్న రోజే నీకు అర్థమవుతుంది. లేదంటే నీకు ఆ బైబిల్లో ఆ సందర్భం నీకు అస్సలు అర్థం కాదు. అంటే బైబిల్ చదివేటప్పుడు పరిశోధన అనేది చాలా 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 కీలకం. ఇది పరిశోధనతో చదవకపోతే ఏం ప్రమాదం అవుతుంది అనే దాని గురించి ఒక ఉదాహరణ మాట్లాడుకుందాం. పరిశోధనతో చదవకపోతే ఎలాంటి ప్రమాదం జరుగుతుందంటే గలతీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనం, గలతీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థాలలో భాగం ఇయ్యవలెను. వాక్యోపదేశం పొందువాడు అంటే వాక్యాన్ని వినేవాడు, ఉపదేశించువానికి అంటే వాక్యాన్ని చెప్పేవానికి మంచి పదార్థాలలో భాగం ఇయ్యాలి. ఈ మాటను చూసి చాలామంది ఏమనుకున్నారంటే, ఇదిగో మన బోధకునికి, మనకు వాక్యం చెప్పే సేవకునికి బియ్యంలోను, గుడ్లలోను, అరటికాయల్లోను ఇలాంటి వాటిల్లో భాగాలు ఇవ్వాలి అని చెప్పి చాలామంది దశం భాగాలు, అలాగే కొన్ని కొన్ని శ్రేష్ఠ భాగాలు అని చెప్పి ఇవన్నీ కూడా అర్పణలు ఇవ్వటం జరుగుతుంది. కానీ దేవుడు రాయించిన ఈ మాట వెనుక బైబిల్లో ఉన్న ఆన్సర్ని గ్రహించలేకపోయారు. ఎందుకంటే పరిశోధనతో ఈ మాటలు చదవకపోవటం వలన మంచి పదార్థాలు అంటే ఏంటి అనేది మనం బైబిల్లోకి వెళ్ళి మన బైబిల్ని అడిగితే బైబిల్ మనకు స్పష్టంగా సమాధానం చెప్పగలుగుతుంది. మరి మంచి పదార్థాలు అంటే ఏంటి అనే దాని గురించి ఒక మాట మనం చూస్తే రెండో తిమోతి పత్రిక 1వ అధ్యాయం 13-14 వచనంలో, రెండో తిమోతి పత్రిక 1వ అధ్యాయం 13-14 వచనంలో, క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాస ప్రేమలు గలవాడవై నీవు నా వలన వినిన హితవాక్య ప్రమాణము గైకొనుము, నీకు అప్పగింపబడిన మంచి పదార్థాలు, నీకు అప్పగింపబడిన మంచి పదార్థాలు అంటున్నాడు. అంటే నీవు నా వలన వినిన హితవాక్య ప్రమాణాన్ని, వాక్యాన్ని మంచి పదార్థంతో దేవుడు పోల్చాడు. అంటే వాక్య సంబంధమైన కార్యక్రమాలన్నిటిలో నువ్వు పాల్పొందులు పుంజుకోవాలి అనేదాన్ని దేవుడు చెప్పాడు తప్ప, అంతే తప్ప దశంభాగాల గురించి లేదా నీ ఇంట్లో ఉండే ఆహార పదార్థాల గురించి దేవుడు చెప్పట్లేదు. మంచి పదార్థాలు అంటే ఏంటంటే వాక్య సంబంధమైన కార్యక్రమాలలో నువ్వు పాలు పుంజుకోవాలి అనే దాని గురించి దేవుడు రాయించాడు. మరి రెండవ పాయింట్గా బైబిల్ చదివేటప్పుడు ముందు గుర్తుంచుకోవాల్సింది ఏంటి? మనం బైబిల్ చదువుతున్నాం, మనం గుర్తుంచుకోవాల్సిన కీలకంగా నాలుగే నాలుగు విషయాలు. ప్రతి వాళ్ళు బైబిల్ చదివేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సిన నాలుగే నాలుగు విషయాలు. అవి ఒకటి కాలము, రెండోది సందర్భము, మూడోది భాష, నాలుగోది భావం. ఈ నాలుగు మనకు తెలియకపోతే బైబిల్ అస్సలకి ఎప్పటికీ నీ జీవితంలో అర్థం కాదు. ఈ నాలుగు మనకు తెలియకపోతే భవిష్యత్తులో నీకు బైబిల్ అనేది అస్సలు పూర్తిగా ఏమీ ఉండదు, నిల్లు జీరో. ఒకటి కాలము, రెండోది సందర్భము, మూడోది భాష, నాలుగోది భావం. ఈ నాలుగు విషయాల గురించి మనం చాలా సుస్పష్టంగా కొద్ది నిమిషాలు ఆలోచించే ప్రయత్నం చేద్దాం. కాలం గురించి దేవుడు ఏం రాయించాడు అనేది మనం బైబిల్లోకి వెళ్ళి ఆలోచిస్తే, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 10-11 వచనాలు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 10-11 వచనాలు. ఆ ఆత్మ ఏ కాలమును ఎట్టి కాలమును సూచించుచూ వచ్చెనో దానిని విచారించి పరిశోధించిరి. దానిని విచారించి పరిశోధించిరి. ఆత్మ ఏ కాలాన్ని ఎట్టి కాలాన్ని సూచిస్తూ వచ్చిందో దాన్ని పరిశోధించుచూ వచ్చింది. అంటే కాలం అనేది చాలా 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 కీలకం. ఉదాహరణకి యెహోషువ గారు ప్రార్థన చేస్తే సూర్యుడు చంద్రుడు ఆగిపోయారు. అది ఏ కాలం? ఇశ్రాయేలీలను నడిపించి మోషే గారు అనంతరం యెహోషువ గారు క్రీస్తుకు పూర్వం ఉన్న కాలం. అప్పుడు అద్భుతాలు, ఆశ్చర్య కార్యక్రమాలు అన్నీ కూడా దేవుడు చేశాడు. అందులో భాగంగా సూర్యుడిని చంద్రుణ్ణి ప్రార్థన వినంగానే యెహోషువ ప్రార్థన విని సూర్యుడిని చంద్రుణ్ణి ఆపాడు. ప్రియులారా గ్రహించండి. మరి కాలాన్ని బట్టి చాలా జాగ్రత్తగా మనం వీటన్నిటిని కూడా పరిశోధిస్తూ బైబిల్ను చదవాలి. అలాగే సందర్భం, రెండోది సందర్భం. సందర్భం గురించి మనం ఆలోచిస్తే బైబిల్లో దేవుడు ఒక సందర్భాన్ని రాయించాడు.
అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 34వ వచనంలో, అపోస్తుల కార్యం 8వ అధ్యాయం 34వ వచనంలో, అప్పుడు నపుంసకుడు ప్రవక్త ఎవరిని గూర్చి ఎలాగో చెప్పుచున్నాడు? తన్ను గూర్చియా వేరొకను గూర్చియా? దయచేసి నాకు తెలుపమని ఫిలిప్పును అడిగాను. అంటే సందర్భం అడుగుతున్నాడు. ప్రవక్త ఎవరి గురించి చెప్తున్నాడు? తన్ను గురించియా వేరొకని గురించియా? అంటే ఎవరి గురించో అని తెలియకపోతే అస్సలు మనకు బైబిల్లో ఏ సందర్భం కూడా అర్థం కాదు. ఎవరు ఎవరి గురించి ఎవరితో మాట్లాడుతున్నారు అనేది చాలా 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 కీలకంగా మనకు తెలియాలి. అంటే సందర్భం అనేది అంత ప్రాముఖ్యం అంటే అంత ప్రాముఖ్యం. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను. ఒక ఉదాహరణ, లేవీయకాండం 27వ అధ్యాయం 34వ వచనంలో, లేవీయకాండం 27వ అధ్యాయం 34వ వచనంలో ఇక్కడ ఒక మాట రాయిస్తాడు. ఇవి యెహోవా సీనాయి కొండ మీద ఇశ్రాయేలీయుల కొరకు మోషేకు ఇచ్చిన ఆజ్ఞలు. ఇవి యెహోవా సీనాయి కొండ మీద ఇశ్రాయేలీయుల కొరకు మోషే గారికి ఇచ్చిన ఆజ్ఞలు. అంటే ఇశ్రాయేలీయులని ఒక ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల కోసం మోషే గారి ద్వారా దేవుడు ఇశ్రాయేలీయుల ప్రజలకు కొండ మీద ఇచ్చాడు ఆజ్ఞలు. ఏంటంటే దశమ భాగాలు అనేది కూడా ఇశ్రాయేలీయుల కొరకు మోషే గారు ఇచ్చిన ఆజ్ఞల్లో ఒకటి. అది 27వ అధ్యాయం 31వ వచనంలో ఉంటుంది. 27వ అధ్యాయం 31వ వచనంలో, ఒకడు తాను చెల్లించవలసిన దశమ భాగముల్లో దేనినైనా విడిపింపగోరిన ఎడల, అంటే దశమ భాగాలు కూడా ఇశ్రాయేలీయుల కొరకు మోషే గారికి ఇచ్చిన ఆజ్ఞలలో ఒకటి. కాబట్టి ఈరోజు మనం దశమ భాగాలు ఇవ్వాలనేది సందర్భం తెలియని వాళ్ళు ఎవరు ఎవరికి ఇవ్వాలని చెప్పాడు అనేది సందర్భం తెలియకపోతే దశమ భాగాలు ఇవ్వాలని మనం కూడా ఈరోజు వాక్యాలు చెప్తాం. కాబట్టి ప్రియులారా, సందర్భం అనేది చాలా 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 కీలకం. కాబట్టి కాలము తెలియాలి, సందర్భం తెలియాలి. ఇప్పుడు మూడోది ఏంది? భాష. భాషకు ఎంత ప్రాముఖ్యత ఉందంటే, బైబిల్ చదివేటప్పుడు భాషా జ్ఞానం చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడ కామా పెట్టాలి, ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎలా చదవాలి, ఎలా దాన్ని విడదీయాలి అనేది మనకు చాలా బాగా తెలియాలి. భాషా జ్ఞానం లేకపోతే అస్సలు మనకు బైబిల్ అర్థం కాదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నోవాహు గారు గురించి బైబిల్లో ఒక మాట రాయబడింది. నోవాహు అట్లు చేసెను అంటే దేవుడు చెప్పిందంతా కూడా ఇదిగో నోవాహు గారు మీరు ఎలా ఎలా ఓడను చేయాలి, ఓడను సిద్ధపరచాలి, అన్నిటిని కూడా ఓడలోకి ఎక్కించాలని దేవుడు చెప్తూ ఉంటే అన్నిటిని కూడా నోవాహు గారు దాని ప్రకారం చేస్తూ అట్లు చేశాను, అట్లు చేశాను అంటే దేవుడు చెప్పిన ప్రకారం అట్లు చేశానని నోవాహు గారు చెప్తే దానిని కొందరు తిండిపోతులు ఏం చెప్పారంటే, అంటే ఈడేంటంటే తిండిపోతాడు కాబట్టి వీడి చపాతీలు, పుల్కాలు, దోశలు ఇలాంటివే గుర్తొస్తాయి. అట్లు చేసిన అనగానే వీడికి అట్లు గుర్తొచ్చినాయి. కాబట్టి ప్రియులారా, భాషా జ్ఞానం అనేది లేకపోతే ఇలాగే ఉంటుంది. కాబట్టి భాషా జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మూడు అయిపోయింది. నాలుగోది వచ్చేసి, నాలుగోది భావం. ఇప్పుడు భాష ఎంత కీలకమో భావం అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత. భాషకున్న ప్రాధాన్యత భాష కంటే భావానికే ఎక్కువ ప్రాధాన్యత. ఇప్పుడు భావం తెలియకపోయిందనుకో చాలా పొరపాట్లు పడిపోతాం. భాష తెలిసింది, కాలం తెలిసింది, సందర్భం తెలిసింది, భావం తెలియకపోయిందనుకో, భావం తెలియకపోతే మనకు కంప్లీట్గా ఇంకా మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోద్ది. మరి భావం తెలియాలా అంటే మరి బైబిల్లో దేవుడు ఒక మాట రాయించాడు. భావం ఎంత కీలకమో, ఎంత ఇంపార్టెంటో దేవుడు రాయించాడు ఒక మాట. ఆ మాటను చూస్తే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం, అక్షరము చంపును కానీ ఆత్మ జీవింపజేయును. అక్షరం అనేది చంపేస్తుంది మనిషిని, ఆత్మ అనేది జీవింపజేస్తుంది. అంటే అక్షరాల కన్నా, భాష కన్నా ఎక్కువ ప్రాధాన్యత భావానికి ఉంది. అక్షరాల కన్నా ఎక్కువ ప్రాధాన్యత భావానికి ఉందని దేవుడు చెప్తున్నాడు. ఉదాహరణకి రవి అనగానే అందుకు వేరు వేరు అర్థాలతో కూడింది ఆ పదం. సూర్యుడు అనొచ్చు, భానుడు అనొచ్చు, ప్రకాశించేవాడు అనొచ్చు, వెలుగునిచ్చేవాడు అనొచ్చు. అంటే వేరు వేరు అర్థాలతో కూడిన భావాలతో కూడినది ఈ పదం. దానికి మనం భావాన్ని తీసుకోవాలి తప్ప అక్షరాలను తీసుకోకూడదు. ప్రధానంగా ఒక వ్యక్తి అనేది మనం తీసుకోకూడదు. అంటే భావయుక్తంగా మనం కొన్ని కొన్ని పదాలను మనం ఆలోచించినప్పుడు మనకు బైబిల్ అనేది సుస్పష్టంగా అర్థమవుతుంది. కాలం గురించి ఆలోచించాం, సందర్భం గురించి ఆలోచించాం, భాష గురించి ఆలోచించాం, భావం గురించి ఆలోచించాం. ఈ నాలుగు విషయాలు మనకు చాలా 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 కీలకం బైబిల్ చదివేటప్పుడు. కాబట్టి ఈ నాలుగు విషయాలు మీరు బైబిల్ చదివేటప్పుడు మనసులో పెట్టుకోవాలి. మూడో పాయింట్గా వాక్యమును సరిగా విభజించాలి. వాక్యమును సరిగా విభజించాలి. విభజించకపోతే ఏమవుతుందండి అంటే, విభజించకపోతే నువ్వు అటు ఇటు కాకుండా అయిపోతావు, చాలా చాలా ప్రమాదంలో పడిపోతావు. విభజించకపోతే చాలా ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటావు. మరి దీనికి సంబంధించి తిమోతి గారికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో పౌలు గారు ఒక మాట రాయించారు. తిమోతికి రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యాన్ని సరిగా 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 విభజించువానిగాను మనం దేవుని ఎదుట ఉండాలంట. సత్యవాక్యాన్ని సరిగా విభజించువానిగా. విభజించకపోతే ఎలా ఉంటుందంటే, విభజించకపోతే ఇప్పుడు బైబిల్లో మనకు తండ్రి ఒక్కడే, తండ్రి ఒక్కడే అనుంది. మనకు ప్రభువు ఒక్కడే అనుంది. తండ్రి ఒక్కడే, ప్రభువు ఒక్కడే. ఆ ప్రభువు తండ్రిని వేడుకుంటే పంపిన పరిశుద్ధాత్మ ఒక్కడే. ముగ్గురు వేరువేరుగా ఉన్నట్లు మనకు కనబడతా ఉంటుంది బైబిల్లో. చాలా సందర్భాల్లో మరి ముగ్గురు వేరువేరుగా ఉన్న సందర్భం కనబడతా ఉంది. ఇప్పుడు దీన్ని సరిగా విభజించకపోతే వచ్చే ప్రమాదం ఏంటంటే, ముగ్గురు ఒకటే త్రియేక దేవుడు అన్నాం అనుకో, తండ్రిని కుమారుని ఒప్పుకున్నవాడే క్రీస్తు విరోధి అన్నాడు. అంటే చివరికి మనల్ని ఒప్పుకున్నవాడు పోయి నరకంలో వేస్తాడు. అంటే సరిగా విభజించకపోతే ప్రమాదం ఏంటంటే నువ్వు నరకానికి పోతావు కాబట్టి నువ్వు సరిగా విభజించు బైబిల్ అని చెప్పాడు. మరి మనం అందరం కూడా నరకానికి పోయే జాబితాలో ఉండకుండా వాక్యాన్ని, సత్యవాక్యాన్ని సరిగా ఒక్కొక్క పదాన్ని దేవుడు రాయించిన మాటలను ఉన్నది ఉన్నట్టుగా సరిగా విభజించే వాళ్ళంగా మనం ఉండాలి. అన్నిటిని కలగలిపి తండ్రి కుమారుడు, కుమారుడే పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మే తండ్రి అన్నాం అనుకో, అప్పుడు దేవుడు దీనికి కూడా ఒక మాట రాయించాడు బైబిల్లో. ఆ మాట కూడా చూస్తారా? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపడి అనేకుల వలె ఉండక నిష్కాపట్యం గలవారును దేవుని వలన నియమింపబడిన వారుమై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము అంటున్నాడు. మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె. దేవుని వాక్యాన్ని కలుపుతున్నారంట, చెరుపుతున్నారంట. అలాంటి లిస్టులో ఉంటే మనల్ని కలిపి మనల్ని కూడా అందరితో పాటు నరకంలో వేసేస్తాడు. కాబట్టి ప్రియులారా, సత్యవాక్యాన్ని సరిగా విభజించడం అనేది చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఇప్పుడు మనం బైబిల్ని ఎలా చదవాలి అనే దాంట్లో పరిశోధనతో చదవాలి, కాలాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, భాషను బట్టి, భావాన్ని బట్టి చదవాలి. అలాగే సత్యవాక్యాన్ని సరిగా విభజించి చదవాలి అనే 3 పాయింట్ల గురించి మనం ఆలోచించాం. ఇప్పుడు నాలుగవదిగా, ఎందుకు చదవాలి అసలు బైబిల్ని? బైబిల్ని అసలు నేను చదవాల్సిన అవసరత ఏంది? నేను ఎందుకు చదవాల బైబిల్ అంటే, బైబిల్ ఎందుకు చదవాలనేది కూడా చెప్పాలంటే చాలా చాలా కీలకమైన ప్రశ్న ఇది కూడా. ఎందుకు బైబిల్ మనం అందరం కూడా చదవాలంటే దేవుడు దీనికి ఒక సమాధానం చెప్పాడు బైబిల్లో. యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనంలో, యోహాను సువార్త 5వ అధ్యాయం 39వ వచనంలో, లేఖనముల యందు నిత్య జీవం కలదని తలంచుచు దాన్ని పరిశోధించుచున్నారు అంటున్నాడు. మనకు లేఖనముల యందు నిత్య జీవం కలదు అంటే మనం అందరం కూడా పరలోకం వెళ్ళాలనుకో, తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే మనకు కావలసిన మొట్టమొదట మనకు కావలసిన అవసరత ఏంటంటే లేఖనాలలో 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 ఉందంట నిత్యజీవం. మరి మనం దాన్ని చదివినప్పుడే మనం ఎలా దేవుని యొద్దకు వెళ్ళాలి, ఎలా పరలోకం వెళ్ళాలి, ఎలా మన జీవితాన్ని, మన భక్తిని, మన నీతిని కాపాడుకోవాలనేది మనకు తెలిసిన రోజు ఈ నిత్య జీవానికి మనం దగ్గర అవుతాం. ఈ లేఖనాలను పరిశోధిస్తేనే మనం నిత్య జీవానికి వెళ్ళడానికి ఒక ఆస్కారం ఉంటుంది కనుక, కాబట్టి తప్పనిసరిగా మనం లేఖనాలను పరిశోధించి దాన్ని తెలుసుకొని నిత్య జీవానికి మనం చేరుకోవటానికి ఒక ఆస్కారం ఉంది కనుక, అవకాశం ఉంది కనుక ఈ లేఖనాలు మనం చదవాలి. కాబట్టి బైబిల్ని ఎందుకు చదవాలంటే లేఖనాల్లో నిత్య జీవం ఉంది కాబట్టి మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా భక్తిగా ఉండాలి, ఎలా నీతిగా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎవరిలా నడుచుకోవాలి, ఎందుకు అలా ఉండాలి అనేది ప్రతి దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనకి లేఖనాల్లో ఉంది. కాబట్టి మనం నిత్య జీవం వెళ్ళాలంటే లేఖనాలు చదవాలి. ఇంకొక మాట చూస్తే ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనంలో, సుఖదినమును సుఖముగా ఉండుము, ఆపద్దినమును యోచించుము, తాను చనిపోయిన తర్వాత జరుగు దానిని నరులు తెలుసుకొనకుండునట్లు దేవుడు సుఖదుఖములను జతపరిచి ఉన్నాడు. బైబిల్లో సుఖాల్లో మనం పడిపోయినా, దుఃఖాల్లో మనం పడిపోయినా, వీటన్నిటిని బట్టి మనం దేవుని దగ్గరికి వెళ్ళే మార్గాన్ని మర్చిపోతామని చెప్పేసి దేవుడు ఈ లేఖనాలు మనం చదువుకొని ఈ దుఃఖాలలో ఈ సుఖాలలో పడిపోయి దేవుని దగ్గరికి వెళ్ళే ఈ మార్గాన్ని మనం మర్చిపోకుండా లేఖనాలు చదువుకోవాలి. మనం బైబిల్ను చదువుకొని ఈ మార్గంలో ఎలా నడిచి, ఎలా భక్తులు దేవునికి ఇష్టలుగా బ్రతికి నిత్య జీవానికి వెళ్ళారనే ఆ మార్గం ప్రకారం మనం నడిచిన రోజే, అలా చదివిన రోజే, అందుకు మనం బైబిల్ చదువుతున్నాం, అందుకు మనం బైబిల్ చదవాలి. అలా నడిచిన రోజే, వాళ్ళలా మనం బ్రతికిన రోజే మనం నిత్య జీవానికి వెళ్తాం. కాబట్టి ప్రియులారా, బైబిల్ అనగానేమంటే, బైబిల్ అనగానేమి అంటే, బైబిల్ అనేది బిబ్లాస్ అనే గ్రీకు పదం నుంచి వచ్చింది. బిబ్లాస్ అనగా గ్రంథము లేదా పుస్తకము. దీన్ని పరిశుద్ధ గ్రంథము, లేఖనములు, ధర్మశాస్త్రము, అలాగే గ్రంథపు చుట్ట అని కూడా అనొచ్చు. దీనిని సుమారు 42 మంది భక్తులు రాశారు. అందులో ప్రవక్తలు ఉన్నారు, రాజులు ఉన్నారు, అలాగే సుంకరు ఉన్నారు, డేరాలు కుట్టే వాళ్ళు ఉన్నారు. అనేక మంది, సుమారు 42 మంది రాశారు. ఇది రెండు నిబంధనల్లో ఉంది. ఒకటి పాత నిబంధన 39 పుస్తకాలు అయితే, ఇది ఆదిమ హెబ్రూ నుంచి రాస్తే, అలాగే కొత్త నిబంధన గ్రీకు భాష నుంచి ఆదిమ గ్రీకు భాష నుంచి భాషాంతరం చెందింది. ఇది 27 పుస్తకాలు, మొత్తం 66 పుస్తకాలతో రాయబడిన గ్రంథమే బైబిల్. ఇది బైబిల్ అనగానేమి అనేది ఇది ఒక్కడు ఊహను బట్టి కలగలేదు. ఇది దేవుడు రాయించిన గ్రంథం కాబట్టి వేరు వేరు కాలాల్లో వేరు వేరు వృత్తుల వాళ్ళు రాసిన అంతా కూడా ఒకేలా ఉంది అనేది మనకు బైబిల్ అనగానేమి. అలాగే బైబిల్ ఎందుకు చదవాలంటే దాన్ని బైబిల్ని ఎలా చదవాలనేది పరిశోధనతో చదవాలి, కాలాన్ని, సందర్భాన్ని, భాషా భావాన్ని బట్టి చదవాలి, సరిగా విభజించి చదవాలి అనేది మనం వివరణ తెలుసుకున్నాం. అలాగే ఎలా చదవాలనే దాని, ఎందుకు చదవాలనే దాని గురించి అయితే అందులో లేఖనముల్లో నిత్యజీవం ఉందని చెప్పి తలంచుచు దాన్ని మనం చదవాలి. అప్పుడే మనం నిత్య జీవానికి చేరుకోగలం. అందరికీ వందనాలు. సెలవు.